దేవుడు కరుణిస్తాడని నమ్మకం, భూదేవి కడుపులో దాచుకుంటుందన్న భరోసా అన్నీ ఆవిరయ్యాయి. వేల మంది ప్రార్థనలు ఫలించలేదు. వందల మంది సిబ్బంది యత్నం పాపను బతికించలేదు. రంగారెడ్డి జిల్లాలో బోరుబావిలో పడ్డ చిన్నారి ఘటన చివరకు విషాదాంతమైంది. తమ కుమార్తె క్షేమంగా బయటకు వస్తుందని ఆశించిన తల్లిదండ్రులకు తీరని శోకమే మిగిలింది.
పాపం చిన్నారి పూజలు ఫలించలేదు. ఆ అమ్మ ఆక్రందన వినిపించలేదు. క్షేమంగా వస్తుందేమో అనే ఏ కోశానో ఉన్న ఆశలు అడియాశలయ్యాయి. చిన్నారి ఏడవకు అన్న ఆ అమ్మ ఆవేదన రోదనగా మారింది. క్షేమంగా బయటకొచ్చి చిరునవ్వులు చిందిస్తుందనుకున్న ఆ చిన్నారిని బోరుబావి మింగేసింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం చెన్వెల్లి గ్రామంలో గురువారం రాత్రి బోరుబావిలో పడిన చిన్నారి మృతి చెందింది. 60 గంటల శ్రమ విషాదాన్ని మిగిల్చింది. క్షేమంగా కాదు కదా, మృతదేహాన్ని కూడా చూసుకునే అవకాశం లేకుండా పోయింది. 2.5 రోజుల పాటు ఎన్ని ప్రయత్నాలు చేసినా చిన్నారి ఆచూకీ లభించకపోవడంతో ఆఖరి ప్రయత్నంగా ఫ్లషింగ్ అవుట్ ద్వారా బయటకు తీసేందుకు యత్నించారు Rescue Team. ఆ చివరి ప్రయత్నం అందరితో కన్నీరు పెట్టించింది. హృదయ విదారకంగా మారింది. మొదట డ్రెస్, ఆ తరువాత శరీరం, ఎముకలు ఇలా తునాతునకలుగా రావడంతో పెను విషాదం నెలకొంది. ఓ నిర్లక్ష్యం ఆ చిన్నారి 100 ఏళ్ల ఆయుష్ను 18 నెలలకే అంతం చేసింది. చిన్నారి విషయంలో నిర్లక్ష్యం ఎవరిదైనా క్షేమంగా బయటకొస్తుందనుకున్న పాప అవశేషాలు మాత్రమే బయటకొచ్చాయి. 2.5 రోజులు పైగా కొనసాగిన రెస్క్యూ ఆపరేషన్ విషాదంగానే ముగిసింది. చిన్నారి బోరుబావిలో పడిపోయినప్పటి నుంచి అక్కడే ఉండి సహాయక చర్యల్ని పర్యవేక్షించారు మంత్రి మహేందర్ రెడ్డి. పాపను రక్షించటానికి విశ్వ ప్రయత్నం చేశామని, కాని విధి కాటేసిందన్నారు. చిన్నారి కుటుంబాన్ని ప్రభుత్వం తరపున ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
మరి నిన్న నుంచి కూడా చెప్తున్నాము, పాపను బతికించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ జరగరాని జరిగితే ముఖ్యమంత్రి గారు కూడా గంటకు రెండు రెండు గంటలకు కూడా ఏమవుతుంది, ఆ పాపను ఎట్టి పరిస్థితుల్లో బతికించాలి, తీయండి అని చెప్పి కూడా మాకు కూడా ఆదేశాలు ఇచ్చినారు. కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడనే ఉన్నాము. ఎమ్మెల్యే, ఎంపీ నాతో పాటు అందరూ ఇక్కడనే మరి 50-52 గంటల పాటు ఇక్కడనే ఉండి ఇప్పుడు చివరకు కన్ఫర్మ్ అయింది.
చిన్నారి మృతదేహాన్ని శవపరీక్ష నిమిత్తం చేవేళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోస్టుమార్టం అనంతరం చిన్నారి మృతదేహాన్ని వికారాబాద్ జిల్లా యాలాల మండలం గోరేపల్లికి తరలించారు. అక్కడే అంత్యక్రియలు పూర్తి చేశారు. మరోవైపు బోరును పూడ్చకుండా నిర్లక్ష్యం చేసి ప్రమాదానికి కారణమైన పొలం యజమాని మల్లారెడ్డిపై సెక్షన్ 336 కింద కేసు నమోదు చేశారు. వాల్టా చట్టం ప్రకారం ఎవరు బోరు వెయ్యాలనుకున్నా ముందుగా ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకోవాలని, బోరులో నీళ్లు రాని పక్షంలో వాటిని పూడ్చివేయాల్సిన బాధ్యత యజమానులదేనని అధికారులు తెలిపారు. జిల్లాలో పూడ్చకుండా ప్రమాదకరంగా ఉన్న బోర్లను గుర్తించి వాటిని పూడ్చివేసే బాధ్యత తీసుకోవాలని రెవెన్యూ అధికారులను మంత్రి మహేందర్ రెడ్డి.
ఏకంగా 300 అడుగుల బోరుబావిలో చిక్కుకున్న 3 ఏళ్ల బాలుణ్ణి కేవలం 2 గంటల్లోనే కాపాడి శభాష్ అనిపించుకున్నారు చైనా అధికారులు. కానీ రంగారెడ్డి జిల్లా చనువెళ్లిలో మాత్రం బోరుబావిలో పడిన 18 నెలల చిన్నారి మీనాను 3 రోజులైనా ప్రాణాలతో బయటకు తీయలేకపోయారు. చివరికి మృతదేహాన్ని అవశేషాలతో బయటకు తీయాల్సొచ్చింది. చైనాలో జరిగిన అద్భుతం రంగారెడ్డి జిల్లాలో ఎందుకు జరగలేదు? 3 రోజుల పాటు రేయింబవళ్లు శ్రమించినా చిన్నారిని ఎందుకు కాపాడలేకపోయారు? అసలు లోపం ఎక్కడ జరిగింది?
బోరుబావిలో పడ్డ చిన్నారి క్షేమంగా బయటపడాలని చేసిన ప్రార్థనలు ఫలించలేదు. 3 రోజుల పాటు రేయింబవళ్లు శ్రమించినా చిన్నారిని బయటకు తీయలేకపోయారు అధికారులు. తొలుత పాప కేవలం 40 అడుగుల లోతులో పడిపోయిందని, త్వరగానే రక్షిస్తారని అందరూ భావించగా ఆపై 110 అడుగుల లోతుకు జారిందని శుక్రవారం అన్నారు. శనివారం నాటికి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. చిన్నారి మీనా 200 అడుగుల మేర ఉన్నట్లుగా కెమెరాలలో కనిపించకపోవడం విచారకరం. అయితే చిన్నారి వీణను రక్షించడంలో ప్రధానంగా 4 లోపాలు జరిగాయని చెప్తున్నారు విశ్లేషకులు. చిన్నారి బోరుబావిలో పడిపోయిందని తెలియగానే గుంపులు గుంపులుగా స్పాట్కు చేరుకున్న గ్రామస్తులు కనీసం అధికారులకు సమాచారం ఇవ్వకుండా కాపాడే ప్రయత్నాలు ప్రారంభించారు. అందులో భాగంగా బోరుబావి పైపును బలవంతంగా పైకి లాగేశారు. అలా చేస్తే పాప పైకొస్తుందన్న ఆశ గ్రామస్తుల్లో ఉన్న చిన్నారి మధ్యలోనే ఆగిపోయింది. దాంతో లాగినంత వరకు ఉన్న పైపును కట్ చేసేశారు గ్రామస్తులు. గ్రామస్తుల సమాచారంతో స్పాట్కు చేరుకున్న స్థానిక అధికారులు, పోలీసులు కనీసం ఎక్స్పర్ట్స్ వచ్చే వరకు కూడా ఎదురు చూడలేదు. పోలీస్ బాస్ ఆదేశాలతో బోరును బయటికి లాగేశారు. ఇలా చేస్తే బోరుతో పాటు పాప కూడా పైకొస్తుందని వారి ఆలోచన. కానీ వారి ప్రయత్నాలు ఫలించలేదు. మోటారు పైకొచ్చింది గాని పాప మరింత కిందకు జారిపోయింది. మోటార్ను కనుక అలాగే ఉంచుంటే మోటార్ పైనే పాప ఉండేది. ఆ తర్వాత నిపుణుల సలహాతో తదుపరి రెస్క్యూ జరిపి చిన్నారిని రక్షించడానికి అవకాశం ఉండేది.
పోలీసులు, స్థానిక అధికారుల ప్రయత్నాలు విఫలమైన తర్వాత రంగంలోకి దిగారు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది. ఎంత లోతులో ఉందో తెలియలేదు, కానీ చిన్నారి శరీరం తాళ్లకు తాకటం గుర్తించారు. వెంటనే తాడును చిన్నారి చేతులకు పడేలా ట్రై చేశారు. అనుకున్నట్టే వారి ప్రయత్నం ఫలించి పాప చేతికి తాడు గట్టిగా చుట్టుకుంది. వెంటనే పైకి లాగేస్తే చిన్నారి వచ్చేదో లేదో తెలియదు. కానీ ఒక్క క్షణంలో అధికారులు తీసుకున్న నిర్ణయం పెద్ద పొరపాటుకు దారితీసింది. ఒక్క చేతికి పడ్డ తాడుతో పైకి లాగితే చిన్నారికి ఏమైనా జరగొచ్చు, రెండవ చేతికి కూడా తాడు వేసి లాగాలని డిసైడ్ అయ్యారు. దీంతో గంటసేపు రెండవ చేతికి తాడు వేసేందుకు ప్రయత్నించారు. ఇంతలో మొదటి చేతికి ఉన్న తాడు కాస్త ఊడిపోయింది. డామిట్, పెద్ద తప్పు జరిగిపోయిందని ఆ తర్వాత అనుకుంటే ఏం లాభం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇక బోరుబావిలో పడ్డ చిన్నారులను బయటకు తీసుకొచ్చేందుకు అవసరమైన అత్యాధునిక టెక్నాలజీ మనకు అందుబాటులో లేకపోవడం కూడా చిన్నారి వీణ కథ విషాదం కావడానికి మరో కారణంగా తెలుస్తోంది. విదేశాల్లో అందుబాటులో ఉన్న టెక్నాలజీ సహకారంతో బోరుబావిలో పడ్డ చిన్నారులను గంటల వ్యవధిలోనే బయటకు క్షేమంగా తీసుకొస్తున్నారు. దురదృష్టవశాత్తు ఎన్ని ఘటనలు జరుగుతున్నా మన ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించటం లేదు. మరోవైపు గతంలో బోరుబావిలో చిన్నారులు చిక్కుకున్న టైంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారో కనీసం అవి కూడా రంగారెడ్డి జిల్లా ఘటనలో పాటించలేదన్నది స్పష్టంగా అర్థమవుతోంది. అయితే చిన్నారి ప్రాణాలు దక్కకపోవడానికి అనేక అంశాలు కారణమై ఉండొచ్చు. అధికారుల ప్రయత్నాలకు ప్రకృతి సహకరించి ఉండకపోవచ్చు. అదృష్టం కలిసిరాక మానవ ప్రయత్నం చేసినా ఫలితం కనిపించకపోనూ వచ్చు. బట్ టెక్నికల్గా ఆలోచించాల్సిన టైంలో ఎలాంటి తప్పుడు నిర్ణయాలు ఎలాంటి విషాదాన్ని నింపుతాయో తాజా ఘటనతో మరోసారి రుజువైంది. అనుభవాలు నేర్పిన పాఠాలతో భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకూడదని కోరుకుందాం.
Welcome back. మొన్న మౌనిక, నిన్న రాకేష్, ఇప్పుడు మీనా. ఇలా పాపం పుణ్యం తెలియని అమాయక చిన్నారులు రాకాసి బోర్లకు బలవుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో తరచూ బోరుబావుల్లో చిన్నారులు పడి చనిపోతున్నా ప్రభుత్వాలు, అధికారులు అదే బాధ్యతారాహిత్యం, నిర్లక్ష్యం కనిపిస్తున్నాయి. బోరు యజమానులు, బోర్వెల్స్ నిర్వాహకుల బాధ్యతారాహిత్యం చిన్నారులకు పెనుగండంగా మారింది.
తాగునీరు, సాగునీటి అవసరాల కోసం దేశవ్యాప్తంగా ఏటా వేల సంఖ్యలో బోరుబావుల తవ్వకాలు జరుగుతున్నాయి. వాటిలో పెద్ద సంఖ్యలో బోర్లు నీళ్లు పడక విఫలమవుతున్నాయి. అలా విఫలమైన వాటిని వెంటనే పూడ్చివేయకుండా భూ యజమానులు, బోర్వెల్స్ నిర్వాహకులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఏదో బండరాళ్లు పెట్టడం, ఇసుక బస్తాలు కప్పి వదిలేస్తున్నారు. కొద్ది రోజులకే ఇసుక బస్తాలు చిరిగిపోవటం, ఎవరైనా బండరాళ్లు పక్కకు జరపడంతో బోరుగుంతల రాకాసినోళ్లు తెరుచుకుంటున్నాయి.
ఆడుకుంటూ కొందరు, అమాయకంగా కొందరు, ఇలా చాలామంది చిన్నారులు వాటిలో జారిపడుతున్నారు. గంటలు రోజుల తరబడి మృత్యు వేదనను అనుభవిస్తున్నారు. ఎంతో శ్రమించి బోరుబావులకి సమాంతరంగా తవ్వకాలు జరిపినా చిన్నారులు ప్రాణాలతో బయటపడటం లేదు. బోరు గుంతలకు సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై గతంలో సుప్రీంకోర్టు జారీ చేసిన మార్గదర్శకాలు ఎక్కడా అమలు కావటం లేదు. విచ్చలవిడిగా బోర్ల తవ్వకాలు జరపకుండా వాల్టా చట్టంలో పేర్కొన్న నిబంధనలు కాగితాలకే పరిమితమవుతున్నాయి. 2016 డిసెంబర్ 7న నెల్లూరు జిల్లా కావలి మండలం నందెమ్మపురంలో మౌనిక అనే 2 ఏళ్ల చిన్నారి తమ ఇంటి ముందు తవ్విన బోరుబావిలోనే పడిపోయింది. ఆమెను రక్షించేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. 2015 నవంబర్ 28న మెదక్ జిల్లా పుల్కల్ మండలం బొమ్మారెడ్డిగూడెంలో రాకేష్ అనే 3 ఏళ్ల బాలుడు ఆడుకుంటూ 60 అడుగుల లోతున్న బోరుబావిలో జారిపడ్డాడు. 24 గంటల పాటు శ్రమించి గుంతను తవ్వినా అప్పటికే మృతి చెందాడు. అలాగే 2015 మార్చి 8న నల్గొండ జిల్లా పులిచెర్లలో బాలగోని నరసింహగౌడ్ కుమారుడు శివ తన తాతకు చెందిన పొలంలో ఆడుకుంటూ బోరుబావిలో పడిపోయాడు. 3 గంటల పాటు శ్రమించి గుంత తవ్వినా కాపాడలేకపోయారు. అలాగే 2014 అక్టోబర్ 10న రంగారెడ్డి జిల్లా మంచాల సమీపంలో గిరిజ అనే 5 ఏళ్ల బాలిక, 2012 డిసెంబర్ 8న కరీంనగర్ జిల్లా మల్హర్ మండలం పల్లెకుంటలో అజిత్ అనే 5 ఏళ్ల బాలుడు కూడా రాకాసి బోరుబావులకే బలైపోయారు. బోరుబావిలో పడి మృత్యుంజయులుగా బయటపడ్డ ఘటనలు అరుదనే చెప్పాలి. మహబూబ్ నగర్ జిల్లా కోస్గి మండలం ముదిరెడ్డిపల్లిలో నందిని అనే బాలిక బోరుబావిలో పడినా ప్రాణాలతో బయటపడింది. నీరు పడలేదని బోరుబావిని పూడ్చేసినా దాదాపు 10 అడుగుల మేరకు వదిలేశారు. లోతు తక్కువగా ఉండటంతో బాలిక సురక్షితంగా బయటపడింది. ఇక మహబూబ్ నగర్ జిల్లా ఐజ మండలం బింగదొడ్డిలో తిరుమలేశ్ అనే ఏడాదిన్నర బాలుడు 2011 డిసెంబర్ 7న బోరుబావిలో పడిపోయాడు. బోరుకి సమాంతరంగా బావి తవ్వి 20 అడుగుల లోతు నుంచి తిరుమలేశను సురక్షితంగా తీశారు. కానీ చాలా ఘటనలు విషాదాంతంగానే ముగుస్తున్నాయి. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం బోరు వేయటానికి 15 రోజుల ముందు భూ యజమాని సంబంధిత అధికారులకు సమాచారం అందించాలి. బోరు చుట్టూ కంచె లేదా తగిన రీతిలో రక్షణ ఏర్పాట్లు చేయాలి. బోరు రంధ్రం చుట్టూ తగిన ఎత్తులో సిమెంట్ ప్లాట్ఫామ్ నిర్మించాలి. బోరు పైభాగంలో ఇనుప ప్లేట్లు లేదా బలమైన మూత బిగించాలి. మరమ్మతుల కోసం బోరు మూత తీసినా వెంటనే బిగించాలి. నీళ్లు పడని బోర్లను మట్టి, ఇసుక, రాళ్లతో భూ ఉపరితలం వరకు పూర్తిగా పూడ్చివేయాలి. అలాగే ప్రభుత్వ, ప్రైవేటు బోర్వెల్స్ యంత్రాల నిర్వాహకులు తప్పనిసరిగా జిల్లా అధికారుల వద్ద నమోదు చేసుకోవాలి. కానీ ఈ నిబంధనలు ఎక్కడా అమలవుతున్న దాఖలాలు కనిపించడం లేదు. మరోవైపు ఘటన జరిగినప్పుడు హడావిడి చేస్తున్న ప్రభుత్వ యంత్రాంగం ఆ తర్వాత నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తోంది.
దాంతో రాకాసి బోర్లు ఇలా చిన్నారులను బలి తీసుకుంటున్నాయి. ప్రభుత్వం మీనా ఘటనతోనైనా కళ్ళు తెరిచి భవిష్యత్తులో ఈ తరహా ఘటనలు జరగకుండా చూడాలని కోరుతున్నారు జనం.
ఎక్కడో మారుమూల ప్రాంతంలో కాదు, నగర శివార్లో పదుల సంఖ్యలో బోర్లు నోళ్లు తెరిచున్నాయి. దీంతో స్థానికులు క్షణమొక యుగంలా భయం భయంగా గడుపుతున్నారు. చిలుకూరు వీకర్ సెక్షన్ కాలనీలో 150 బోర్లు తవ్వింది సర్కార్. అయితే వాటిలో 30 మాత్రమే పనిచేస్తున్నాయి, మిగతావి పనిచేయడం లేదు. అయితే వాటిని మూసివేయకపోవడంతో ఏ క్షణంలో ఏం జరుగుతుందోనని ఆందోళన పడుతున్నారు స్థానికులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
చేవెళ్ల సంఘటన తర్వాత అధికారులు ఏమన్నా అప్రమత్తమయ్యారా? నిజానికి బోరు బావుల మీద బోర్ అయిన బోర్లని మూసివేసిన పరిస్థితులు ఎక్కడన్నా ఉన్నాయని పరిశీలించడానికి NTv ప్రయత్నం చేసింది. చేవెళ్ల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి చిలుకూరు ప్రాంతంలోకి వచ్చాం. నిజానికి నిన్న మొన్న చనిపోయిన పాప పొలం పనులు చేసుకుంటుండగా పొలంలో వేసినటువంటి బోరు బావిలో పడిపోయిన సంఘటన చూసాం. కానీ మనం చిలుకూరు సమీపంలో ఉన్నటువంటి ఇంద్రారెడ్డి కాలనీకి సంబంధించినటువంటి హెచ్ఎండిఏ పరిధిలో నిర్మించినటువంటి ప్రభుత్వ క్వార్టర్స్కి సంబంధించిన కాలనీలో ఉన్నాం. ఇది మొత్తం 25 బ్లాకులుగా ఉన్నాయి. ఈ 25 బ్లాకుల్లో ప్రతి బ్లాక్కు 3 బోర్లు వేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ప్రతి బోర్ అంటే ఇక్కడ వేసినటువంటి 25 బ్లాకుల్లో దాదాపు 150కి పైగానే బోర్లు ఉన్నాయి. 150 బోర్లలో కేవలం 30 నుంచి 40 బోర్లు మాత్రమే పనిచేస్తున్నాయని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ బోర్లు పరిశీలిస్తే అక్కడ జరిగిన సంఘటన తర్వాత మాత్రమే వాళ్ళు ఈ నిర్మాణాన్ని చేసి రాళ్ళు అడ్డు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. నిన్న చిన్నపిల్లోడు చనిపోయాడు కాబట్టి ఎలాంటి ఆ సంఘటన జరుగుతాయనే భయానికి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఈ రాళ్ళని పెట్టి దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే బోర్ను స్పష్టంగా చూడొచ్చు. కేషన్ పైప్ వేసి మామూలుగా ఓపెన్ అయినటువంటి బోర్లు ప్రతి చోట ఇలాంటి బోర్లే కనిపిస్తున్నాయి. ఈ కాలనీలో 25 బ్లాకుల్లో కనీసం 3 అంటే ఒక లైన్లో 3 బోర్లన్నా ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. చిన్నారి పిల్లలందరూ కూడా ఈ కాలనీలో ఆడుకుంటారు. ఇక్కడ ఎక్కడ చూసినా వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు చేసుకుంటే చిన్నారి పిల్లలందరూ ఇక్కడ ఆడుతూ అటు ఇటు తిరుగుతున్న సంఘటన కనిపిస్తున్నాయి. వాళ్ళు చూసినప్పుడు ఎవరన్నా పెద్దవాళ్ళు చూస్తే మందలిస్తే బయటికి వెళ్తున్నారు, కానీ లేని పరిస్థితుల్లో మాత్రం ఈ బోర్ దగ్గరికి ఎప్పుడు ఏ సంఘటన జరుగుతుందన్న భయభ్రాంతులు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న స్థానికులతో మాట్లాడుతాం. మీరు చెప్పండి, అంటే ఇట్లాంటి బోర్లు ఎన్ని ఉన్నాయి? అసలు ఏమన్నా క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేశారా?
ఇప్పుడు దాకా అయితే ఏం చేయలేరు, ఇట్లానే ఉంది. ఇప్పుడు బోర్లు అయితే 30 బోర్లు నడుస్తున్నాయి, 150 బోర్లు ఇట్లానే ఖాళీగా ఉన్నాయి. మొత్తం పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఇట్లానే ఆడుకుంటారు. ఇంకా చెప్పలేము మేము ఉంటామో లేము. ఇవి బంద్ చేయాలి. ఇవి
ఎవరికన్నా చెప్పారా ఇట్లా ఉన్నాయని? ఎవరన్నా వచ్చారా అసలు?
అందరికీ తెలుసు ఇటువంటి బోర్లు ఉన్నాయని ఊర్లో.
ఎవరన్నా వచ్చారా మరి క్లోజ్ చేయడానికి?
ఎవరు రాలేరు క్లోజ్ చేయని.
మరి ఆ రాళ్ళు ఎవరు పెట్టారు?
రాళ్ళు ఇప్పుడు ఇక చూసిన వాళ్ళే అమ్మ వాళ్ళ తండ్రి తల్లి వాళ్ళే పెట్టిర్రు.
కాలనీలో ఉన్నటువంటి బోరు బావుల్ని కూడా అధికారులు ఇప్పటివరకు క్లోజ్ చేసిన సంఘటన అయితే లేవు. మనం ప్రస్తుతం చిలుకూరుకు సమీపంలో ఉన్నటువంటి హెచ్ఎండిఏ వాళ్ళు నిర్మించినటువంటి క్వార్టర్లో నిర్మాణంలో ఉన్న ప్రతి కాలనీకి ప్రతి లైన్కి 3 బోర్లు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ బోర్ దగ్గర ఈ ఇంటి పక్కనే చిన్నారి పిల్లలందరూ కూడా ఆడుకుంటుంటారు. వీళ్ళ చిన్న పిల్లలు ఆ బోర్ చుట్టే ఆడుకునే పరిస్థితి ఉంది. అక్కడ ఏముంది, అది బోర్ అనే విషయాన్ని కూడా తెలియలేని పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో బోరు బావిలో పడ్డ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇంటికి సంబంధించిన వాళ్ళు ఆ రాళ్ళని పెట్టే ప్రయత్నం చేసి దాన్ని పూడ్చే ప్రయత్నం చేశారు. అంతకుముందు ఓపెన్గా ఉండేది. మనం NTV వచ్చిన తర్వాత పరిశీలిస్తే చాలా చోట్ల పూర్తిగా ఓపెన్ చేసిన బోరు బావులు మాత్రమే కనిపించిన పరిస్థితి కనిపించింది. ఇట్లాంటి చిన్నారులందరూ కూడా వాళ్ళు బోరును దగ్గరికి వెళ్ళి అది ఏంటో, ఎక్కడుంది, ఎలాంటి సిచ్యువేషన్లో ఉందో తెలియకుండానే తొంగి చూసిన పరిస్థితులు చాలా చోట్ల కనిపించినాయి. నిజానికి ఇట్లా పూర్తి చేయాల్సినటువంటి అధికారులు వాటిని ఓపెన్ చేసి ఉండడం వల్ల, మోటార్ ఫిట్ చేయకపోవడం వల్ల వాళ్ళు నీళ్లు రాలేని సిచ్యువేషన్లో ఓపెన్గా వదిలేసి పెట్టారు. దాంతో కేషన్ పైప్ అలాగే ఉండింది. ఈ సిచ్యువేషన్లో పిల్లలు పడితే ఎలాంటి పరిస్థితులు వస్తాయి, అందులో నీళ్లు లేకపోవడం వల్ల అది పనిచేయకపోవడం వల్ల దాన్ని అలాగే ఉంచారు. కానీ ఇలాంటి 25 కాలనీలు ఉన్నాయని చెప్తున్నటువంటి వీళ్ళలో బోర్లు ఎక్కడ కూడా ఫిట్ చేయకుండా వదిలేశారు. ఇంత చిన్న పిల్లలు ఉన్న తెలిసినా ఇక్కడ ఉన్నటువంటి గ్రామానికి సంబంధించినటువంటి అధికారులు కానీ ఇతరత్ర వాళ్ళు ఎవరు కూడా వచ్చి క్లోజ్ చేసిన సంఘటనలు అయితే లేవు. చాలా చోట్ల ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో మాట్లాడదాం. అసలు ఎన్ని బోర్లు ఉన్నాయి, ఎలాంటి ఎవరన్నా పూర్తి చేశారా, పిల్లలు బోర్ల దగ్గర ఆడుకుంటారా?
25 బోర్లు ఉన్నాయి సార్. 25 బోర్లల్లో మొత్తం ఇక మూడే బోర్లు మొత్తం పోస్తున్నాయి. 25 బోర్లల్లో మూడే బోర్లు పోస్తున్నాయి. కాలింకి ఏం సరిపోతలేవు. పిల్లలు చాలా మొత్తం బోర్ల కాడ ఇట్లనే పోయి ఆడుకుంటారు. అవి ఇంకా మూసేయలేరు. అది ఎట్లనే అట్లనే కప్పుతో ఆడ ఇంకా రాయి పెట్టి ఇంకా ఉంచిర్రు. పిల్లలు వాడుకుంటే చాలా ఇంకా ప్రాబ్లం అవుతుంది సార్. ఏమన్నా సైడ్కి మీద ఇంకా తీసుకోండి.
అమ్మ మీరు చెప్పమ్మా, అంటే చిన్నపిల్లలు అక్కడ పోయి తొంగి చూస్తున్నారు కదా, అసలు వాళ్ళు
తొంగి చూస్తారు అయినా కానీ ఖాళీగా ఉంది. దాని గురించి మాకు ఇబ్బంది. నీళ్ళు లేవు, దాంట్లో మూసేసి పెట్టలేదు కదా, కుళ్ళగున్నాయి రాళ్ళనని పిల్లలు ఆడుకొని పోయి చెప్పలేవు అందులో పడితే అని మాకు.
ఎన్ని ఉన్నాయి మొత్తం ఇట్లాంటివి?
ఇక్కడ 4-5 ఉన్నాయి సార్. అక్కడ అవతల గల్లీ 2-3 ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి 20-25 ఉన్నాయి.
25 బోర్లు ఉన్నాయి సార్ మొత్తం. 25 బోర్లు.
కానీ కొన్ని పని చేస్తున్నాయి, కొన్ని అన్నీ రాళ్ళు పెట్టి పెట్టేసారు.
మరి పిల్లలు పోకుండా మీరు ఎట్లా అడ్డుకుంటారు?
గిట్లే మేము పనులకి వెళ్తాం కదా, ఆడుకుంటూ పోయి పడతారని మాకు అది భయం బాధ.
పెద్ద పెద్ద నేతలందరూ హెచ్చరిస్తున్నారు, సలహాలు ఇస్తున్నారు, కానీ వాటిని కార్యాచరణ పెట్టడంలో మాత్రం విఫలమవుతున్నారు అనడానికి ఇక్కడ ఉన్నటువంటి చిలుకూరు సమీపంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ కాలనీలో, ప్రభుత్వం నిర్మించిన కాలనీలోనే నిదర్శనంగా చెప్పొచ్చు. కెమెరామెన్ సుభాష్ అరుణ్ కుమార్, NTV.